నేను ఎవడో చూడండి, మేమే చంపేశాం అంటున్నాడు.
మా హిందువులే ర్యాంప్ అడిచేసారు.
నాకు తెలిసే పిచ్చోడు అనుకుంటున్నాను. మతిస్థిమితం లేనుడు. మతిస్థిమితం లేనుడా మరి జ్ఞానవంతుడా వివేకవంతుడైతే అలా మాట్లాడు కదా. మేమే చంపేశాం, ఇంకా చంపేస్తాం, తొక్కి పడేస్తారు. తెలంగాణలో అనుకుంటాను మాట్లాడు వాగాడు ఉంటుంది, కంగారు పడుకో. తీసుకెళ్ళి లోపలేసి ఇప్పుడు ఎలాగ నాలుగు పీకితే అప్పుడు వచ్చేస్తుంది బుద్ధి. ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఉన్నాం మనం, మీ తాతగారి జాగీరేం కాదు. మేమే చంపేశాం, మేము పొడి చేసాం. ఎవడు గాలిగోపురం గడివి, నువ్వు కూడా మాలో ఒకడివి, భారతీయుడిలా ఉండు. ఎంత పొగరు చూడండి, మేము చంపేశాం, మేము పొడి చేసాం, మేము చంపేస్తాం. ఎవరిని చంపేస్తావు, ఎందుకు చంపేస్తావు? చూసేటప్పుడు తెంగరోళ్ళు ఏంటి? నువ్వు చంపేస్తే చంపించేసుకోవడానికి, నువ్వు పొడి చేస్తే పొడి చేసుకోవడానికి. అవకాశం ఉంటే ఎవడేం చేయలేడు, అవకాశం లేనప్పుడే ఎవడైనా ఏదైనా చేస్తాడు. చూడండి, నిన్న నేడు అని పెడతారు కదా, అలా పెడతారు వీడియోలు. నిన్న సీఎంటాపకాయ్, ఈరోజు తుస్మన కొత్తారజువ్వ, నిన్న ఈరోజు అని పెడితే అప్పుడు అర్థం అవుతుంది. అలా పిచ్చి కామెంట్లు చేయకూడదు, తప్పది.
హలో బ్రదర్,
అయితే ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో డాక్టర్ ప్రవీణ్ పగడాల గారు ఉన్నారు కదా,
పాస్టర్
మాస్టర్ గారు. అయితే
ప్లాస్టర్ బాగుంటుంది ఆయనకి.
ఎందుకని అట్లా మాట్లాడు?
ఎందుకంటే మాట్లాడే విధానం ఉంటది, మనం మాట్లాడడం కాదు, ఆయన మాట్లాడే విధానం ఉంటది. ఏంది రాముల గురించి దేవుళ్ళు రాళ్ళు, నేను పాస్టరా ఏమన్నా నువ్వు? పాస్టర్ ప్లాస్టర్ అని పెట్టుకో, ప్లాస్టర్ అని పెడితే బరాబర్ సెట్ అవుతుంది ఆయనకి.
అయితే రీసెంట్ ఇప్పుడు ఆయన చనిపోయారు కదా, అయితే కొంతమంది చంపేశారు, లేదా యాక్సిడెంట్ అయింది అంటున్నారు, ఏం చెప్తాను?
బ్రో నేను 100% చెప్తున్నా, యాక్సిడెంట్ అయితే కాలేదు, మా హిందువులే ర్యాంప్ అడిచేసారు.
ఎందుకని అట్లా చెప్తున్నా మరి? ఎన్నన్నా అట్లా చంపడం తప్పు కదా.
తప్పే లేదు బ్రో, నువ్వు ఒకవేళ నువ్వు అన్నా కూడా మా టార్గెట్ లో పడిపోతావు నువ్వు, అట్లా ఉంటుంది మరి.
ఎందుకని అట్లా?
That is Hindu power.
చంపుకోవడం పవర్ అంట.
మా జోలికి రావద్దు, వచ్చిరనుకో మేము ఊరుకోం, అట్లుంటది. ఎవరైనా సరే మా దేవుళ్ళని కానీ ఎవరైనా సరే అంటే మాత్రం ఇచ్చిపోతారు. అంటే నా వీడియో ఏదైతే వైరల్ అవుతుందో దాని గురించి క్షమాపణ అడుగుతున్నానండి. Please sorry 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 sorry. And Christian సోదరులు, ప్రత్యేకంగా క్రిస్టియన్ సోదరులను చెప్తున్నాను, సారీ అండి. నేను ఏదైతే మాట్లాడినా తప్పు, నేను ఆ వర్డ్స్ అన్ని నేను రిటర్న్ తీసుకుంటున్నాను. ఇంకొకటి, నేను ఆ వీడియోలో నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు, మళ్ళీ నేను ప్రత్యేకంగా అయితే మాట్లాడలేదు. నేను మాట్లాడింది ఉంది అనుకుంటే మాత్రం సారీ. నేను నాకు ఎవరో చెప్తే కానీ చేయలేదు, అది నేను అవగాహన లేకుండా చేశాను, సారీ. ఏదైతే మీడియా వాళ్ళు ఉన్నారో వాళ్ళు నాకు అడగడం తప్ప కానీ అడిగితే కానీ చెప్పలేదు. నాకు దాని గురించి అవగాహన కూడా లేదంటే వాళ్ళు ఈ సో అండ్ సో చెప్తే కానీ చేయలేదు. ఆ మీడియా వాళ్ళకి కూడా తెలుసు, అక్కడ ఉన్న ప్రత్యేకంగా పక్కన ఉన్న వాళ్ళు చూడొచ్చు. ప్లీజ్ నేను ఇలాంటి నేను ఇంకోసారి మాత్రం చెప్పను. నేను మన ప్రత్యేకంగా మన హిందూ సోదరులకు కూడా చెప్తున్నాను, ఏదైతే నేను దాంట్లో కూడా నేను తప్పుగా మాట్లాడుంటే సారీ. ఇద్దరికి నేను క్యాష్ నాకు క్యాష్ అయితే నాకు లేదు, ఎందుకంటే నా బ్రదర్స్ సిస్టర్స్ అందరూ నాకు అన్ని క్యాష్లలో ఉన్నారు.
నాకు ఏదైతే కాల్స్ కానీ మెసేజెస్ కానీ చేస్తున్నారో అందరికీ చెప్తున్నాను, నేను ఈ క్షమాపణ వీడియో ప్లీజ్ నేను చేసి క్షమించండి. మన క్రిస్టియన్ సోదరులైనా సరే నేను ఇంకోసారి మాత్రం మీకు నేనైతే ఇలా చేయను, ఇంకొకసారి క్షమాపణ అడుగుతున్నాను కోరుకుంటూ ప్లీజ్ ఏమనుకోకండి, ప్లీజ్ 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 క్రిస్టియన్ సోదరులు అందరికీ అడుగుతున్నాను, నన్ను క్షమించండి ప్లీజ్. ఏదైతే వీడియోస్ అయితే నాకు పెట్టారో యూట్యూబ్లో కానీ అవి ప్లీజ్ డిలీట్ చేయాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ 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 నన్ను క్షమించండి. ఇంకా నేను వచ్చేసి ప్రత్యేకంగా అడుగుతున్నాను, నా వీడియోస్ ఏదైతే ట్రోల్ చేస్తున్నారో నాకు సారీ, నా వీడియోస్ ఏదైతే ట్రోల్ చేస్తున్నారో కదా వాళ్ళ అందరూ చెప్తున్నాను, నేను నాకు తెలిసి మాత్రం చేయలేదు, ఎవరో పక్క నుండి చెప్పించానని కూడా కాదు, నాకు అవగాహన అయితే లేదు కాబట్టి మాట్లాడుతున్నాను. నేను ఏ క్యాస్ట్ ఫీలింగ్ గురించి తనకు లేదు, నాకైతే కుల మతం వాళ్ళు లేరు, నాకైతే మెసేజ్ ట్యాక్స్ ఇంటికి వచ్చి చేస్తున్నారు, ప్లీజ్ అవన్నీ ఆపేసేయండి, నాకు కాల్ చేయడం ఆపేయండి, నేనైతే వీడియో పెడుతున్నాను, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి.
సమాజంలో అందరూ మంచోళ్ళు లేరు, మూర్ఖులు ఉన్నారు, మత ఛాందసవాదులు ఉన్నారు, ఉన్మాదులు ఉన్నారు. నిన్న చూసాను తెలంగాణలో అలాంటి ఉన్మాదులు. నేను వేసేస్తా బుల్లెట్ తగ్గేదే లే అట సినిమాను కూడా పెట్టి కాళ్ళు చేతులు ఇరగ్గూడేస్తారు, ఎదవేహాలు అయితే కుర్రెదవా. మీ అమ్మ బాబు సరిగా నేర్పించి ఉండరు నీకు. సరిగా జైల్లో పడేసి 4 రోజులు ఒక నెల రోజులు తిప్పితే వాళ్ళ అమ్మ నాన్న ఏడుస్తారు, ఒకరికి పోయి మాడేస్తుంటారు ఇలాంటి వాళ్ళు. అది సీరియస్గా తీసుకోక్కర్లేదు, కానీ అంత వైరల్ అయ్యాక పోలీసులు తీసుకుంటారు. రాత్రి అక్కడికి వెళ్ళాక పోలీసులే ప్రస్తావిస్తున్నారు ఈ విషయాన్ని. ఇది ఎవడో ఇష్యూ జరుగుతున్నప్పుడు బురదలో రాయడం కాకపోతే, లేదా అగ్గిలో చేయటం కాకపోతే, కురుతో తలగొక్కుకోవడం అంటారు చూడండి. అలాగే ఇంత ఇష్యూ జరుగుతున్నప్పుడు, ఇంత మీడియా ఇంత అలా జరుగుతున్నప్పుడు మేమే చంపాం మేమే చంపామంటే దానికి పబ్లిసిటీ కోసమా లేకపోతే తనులు తినేయడానికా? ఎందుకు ఇలాంటి పనికిమాల ఆలోచన విధానం? నువ్వు జాతకుండా పోతే నిన్ను చంపేద్దాం అంటున్నాడు పాప అడిగేవాడిని. కేజీ కండ ఉండదు మనుషులకి, చిన్న గుండె, జానుడు పొట్ట. ఏం చంపేస్తావు? ఎవరిని చంపేస్తావు? తాడిదనేవాడు ఉంటే తలదనేవాడు ఒకడు ఉంటాడు. ఎవరిని చంపేయడానికి మనం రాజులం కాదు, మీ తాతగారి జాగిరి కాదు ఇది. ఎవడెవరిని చంపేయడు అవకాశం లేక చచ్చిపోతున్నారు చచ్చిపోయేవాళ్ళు. అవకాశం ఉంటే ఎందుకు చచ్చిపోతారు? 10 మంది ఉన్నారు, ఎవడు చంపేస్తాడు మిమ్మల్ని? ఇప్పుడు ప్రవీణ్ గారు బైకులో రాలేదండి, ఇష్యూ లేదు అసలు. బైక్లో రాకపోతే ఏం లేదు, ఇష్యూ లేదు. కారులో వచ్చారు, ఒక 5గురు వచ్చారు. ఏంటి ఇప్పుడు కారులో వచ్చారు, ఒక 5గురు వచ్చారు, చక్కగా జర్నీ చేసేస్తారు. అవకాశాలు అంటే ప్రమాదాలు ఉండొచ్చు, కానీ ప్రమాదపు స్థాయి ఏమవుద్ది? తగ్గుద్ది. ప్రమాదపు స్థాయి తగ్గుద్ది. ప్రమాదాలు ఎక్కడైనా ఉంటాయి, కానీ సపోర్ట్ ఉన్నప్పుడు ఏమవుద్ది? ప్రమాదపు స్థాయి ఆటోమేటిక్గా తగ్గుద్ది. ప్రొటెక్షన్ పెరిగినప్పుడు ఎవరు ఒకరు కాకపోతే ఒకళ్ళైనా వెంటనే ఫోన్ చేస్తారు, ఎవరొకరు ఫోన్తో చేసేస్తారు. నిజంగానే యాక్సిడెంట్ అనుకుందాం, కాసేపు పక్కన ఇంకో మనిషి ఉన్నాడు అనుకుందాం, ఇద్దరు పడిపోయారు అనుకుందాం. ఇద్దరు పడిపోతే ఈ రెండో వాడైనా ఏం చేస్తాడు? ఫోన్ చేస్తాడు. ఈ రెండో వాడికైనా ఇంట్లో వాళ్ళు ఫోన్ చేస్తుంటారు, వాళ్ళతో ఇతను టచ్లో ఉన్నా కానీ కొంత ఛాన్స్ పెరుగుద్ది, ఇన్వెస్టిగేషన్ కూడా ఈజీ అయిపోయేది. ఇంకొకడు ఉంటే ఇన్వెస్టిగేషన్ ఏమయ్యేది? ఈజీ అయిపోయేది.
సో ఇప్పుడు 1000 కళ్ళు అండి. ఇప్పుడు ప్రపంచం ఎంత అప్డేట్ అయిపోయిందంటే పలానా వాడు ఇక్కడ కనబడ్డాడు, ఎక్కడ తిరుగుతున్నాడు, ఏం చేస్తున్నాడు, మొత్తం లాగేస్తారు. మొత్తం ఎక్కడికి వెళ్ళినా సరే అది వచ్చేస్తుంది. అలాగా మనిషి ఇలా కనబడ్డాడు అనేసరికి టక్కున పట్టేస్తున్నారు అంతే. ఆ పట్టేసి ఏమంటే మీరు ఆయన కదా మాస్క్ తీయండి అంటున్నారు. అలా ఉంది పరిస్థితి. కాబట్టి ఇప్పుడు ఇంత టెక్నాలజీ డెవలప్ అయిపోయినప్పుడు ఆయన చేసిన అతిపెద్ద తప్పు ఏంటంటే ఒంటరిగా రావడం. ఒంటరిగా రావడం ఇచ్చేశారు ఛాన్స్, ఎవరు పడితే వాళ్ళకి ఛాన్స్ ఉంది. ఇప్పుడు అది జరిగిందా జరగలేదా మనకు తెలీదు. అది హత్య లేకపోతే నిజంగానే యాక్సిడెంటా చూద్దాం.